Hi dears, ఈరోజు నేను పనసకాయతో కూర చేస్తున్నాను. ఈ కూర కోసం నేను లేత పనసకాయని తీసుకున్నానండి. ఇది కూర పనసకాయ, ఇంతే సైజు పెరుగుతుంది. అంటే కేజీ నుంచి రెండు కేజీలు బరువు మాత్రమే తూగుతుందండి. పనసకాయల్లో చాలా రకాలు ఉన్నాయి. ఇది కూర పనస. ఇంకా పెద్ద పనసకాయలు కూడా చిన్నగా ఉన్నప్పుడు కట్ చేసి కూర వండుతారు. పనసపొట్టు కూర, పనస గింజల కూర, పనస బిర్యానీ ఇలా చాలా చేస్తున్నారు కదండి. ఈ పనసకాయతో చేసిన కూర కూడా చాలా బాగుంటుంది. నాన్ వెజ్కి ఏమాత్రం తీసిపోదు, అంత రుచిగా ఉంటుందండి. ఈ పనసకాయలు నాకు తెలిసిన ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర చెట్టు ఉందండి. ఆ చెట్టు దగ్గర నుంచి తాజా పనసకాయని తీసుకున్నాను. పనసకాయని తాజాగా ఉన్నప్పుడే తీసుకోవాలండి. మార్కెట్లో అమ్ముతూ ఉంటారు, నిలవ ఉన్నాయి. ఆ కూర అంత రుచిగా ఉండదు. నేను లేత పనసకాయని తీసుకున్నాను కనుక కూర తొందరగా ఉడికిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పనసకాయ కూరలోకి మీడియం సైజు ఉల్లిపాయలు ఏడు లేక ఎనిమిది, పెద్దవైతే ఒక నాలుగు సరిపోతాయి. ఐదు లేక ఆరు పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, ఒక కట్ట కొత్తిమీర, ఇంకా పెద్ద చెంచాడు కారము, రుచికి తగినంత ఉప్పు, వేయించడానికి సరిపడా ఆయిల్, అన్ని రకాల మసాలా దినుసులు, అల్లం వెల్లుల్లి ముక్కలు వేసి నూరిన ఒక పెద్ద చెంచాడు మసాలా ముద్ద, అర చెంచాడు కాశ్మీరీ చిల్లీ పౌడరు, ఇంకా పావు చెంచాడు పసుపు. ఇవన్నీ సిద్ధం చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పనసకాయని కొయ్యాలంటే చేతులకి బాగా ఆయిల్ రాసుకోవాలి. కత్తికి కూడా బాగా ఆయిల్ రాయాలని. ఇందులో పాలు అంటుకుంటే వదలవు. ఈ పనసకాయని కోసే ముందు ముక్కలు వేయడానికి ఒక పెద్ద గిన్నెలోని నీళ్లు వేసి అందులో పసుపు, ఉప్పు వేయాలండి. లేకపోతే ముక్కలు నల్లగా అయిపోతాయి. పనసకాయని కట్ చేసాను చూడండి, పాలు ఎలా వచ్చాయో. ఇది అంటుకుంటే వదలవండి. అందుకని ఈ పనసకాయ కోసేటప్పుడు పండైనా పచ్చికాయైనా సరే చాకుకి, కత్తికి, దేనికైనా సరే ఆయిల్ రాసుకోవాలి. పనసకాయ పైపొర పచ్చగా గరుగ్గా ఉంది కదా, అది పావించు మందం వరకు కట్ చేసి తీసి పడేయాలి. అది వేసుకోరండి. కోస్తుంటేనే పనసకాయ రంగు మారిపోతుంది చూసారా. ఈ ముక్కలు పావించి మందం వరకు కట్ చేసుకున్నాను. మధ్యలో కనిపిస్తుంది కదా ఈ కాండం లాంటిది, ఇది తీసేయాలండి. అది గట్టిగా ఉంటుంది, కూరలో వేసుకోరు. ఇలాంటి పనసకాయ దొరికితే పనసపొట్టు కూర చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. నాకు అదృష్టం కొద్దీ లేత పనసకాయ దొరికింది. కట్ చేసిన పనసకాయ ముక్కల్ని గిన్నెలో ఉప్పు, పసుపు, నీళ్లు వేసాం కదా, అందులో వేసుకుని కాసేపు అలా వదిలేయాలి కూర వండుకునే వరకు. బిర్యానీకైనా సరే వండుకున్నప్పుడు ఇలాగే చేయాలి. ఉల్లిపాయల్ని, పచ్చిమిరపకాయల్ని, కొత్తిమీరని, కరివేపాకుని శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న ముక్కల కింద కోసి పెట్టుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న పనసకాయ ముక్కల్ని కాసేపు ఉడికించుకోవాలండి. ఈ పనసకాయ ముక్కలు ఎక్కువసేపు ఉడికించినా విడిపోతాయి.
ఇవి ఉడికేటప్పుడు కొంచెం దగ్గరుండి చూసుకోవాలి. పనసకాయ ముక్కలు ఉడికిపోయాక స్టవ్ ఆఫ్ చేసి ఈ ముక్కల్ని వడకట్టుకోవాలండి. ఇందులో ఉన్న వాటర్ని పడేయకూడదు, ఇందులోనే పోషకాలు ఉంటాయి. ఈ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఈ ముక్కల్ని ఫ్రై చేసుకోకపోతే కూరలో డైరెక్ట్గా వేస్తే విడిపోతాయండి. బాగా లేత పనసకాయని ఉడికించుకోకుండా అయినా సరే మనం వండేసుకోవచ్చు. పనసకాయ ముక్కలతో బిర్యానీ చేసినప్పుడు కూడా ఇలాగే చేయాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టి వేడెక్కాక ఇందాక నూనె చూపించాను కదా, అందులో కొంచెం నూనె వదిలేసి మిగతా నూనె వేసి ఈ పనసకాయ ముక్కల్ని నెమ్మదిగా వేయించుకోవాలి. మరీ ఎక్కువ కలిపేస్తే ముక్క విడిపోతుంది. పనసకాయ ముక్కలు వేగిన తర్వాత ప్లేట్ తీసుకుని అందులో వేసుకోవాలి. స్టీల్ గిన్నెల మీద వండేటప్పుడు చూస్తూ ఉండాలండి, లేకపోతే తొందరగా మాడిపోతాయి. ఈ మధ్యన ట్రైప్లే మూడు లేయర్లు కలిగిన స్టీల్ గిన్నెలు దొరుకుతున్నాయి, అందులో వండుకుంటే అంత ఇబ్బంది ఏముండదు. ఇప్పుడు అదే గిన్నెలో మిగిలిన కొద్దిగా ఉన్న నూనె వేసుకుని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసి వేస్తున్నాను. ఉల్లిపాయలు సన్నగా కట్ చేస్తేనే ఈ పనసకాయ కూరలోని గ్రేవీ వస్తుంది. పెద్ద ముక్కలు కట్ చేస్తే తొందరగా వేగవండి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని వేగిన తర్వాత అందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర అంతా వేయకుండా కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాను. ఇప్పుడు అన్ని రకాల మసాలా దినుసులు, అల్లం వెల్లుల్లి ముక్కలు వేసిన మసాలా కూడా వేసి బాగా వేయించుకున్నానండి. అలా కలుపుతూ ఉండాలి. తర్వాత ఇందులోకి ఉప్పు, కారం, పసుపు, కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేసాను. ఇవన్నీ వేసి బాగా కలిపిన తర్వాత మగ్గిన తర్వాత పనసకాయ ముక్కలను వడకట్టుకున్నాం కదా, ఉడికించిన నీళ్ళు, ఆ నీళ్ళు వేసుకోవాలి. తర్వాత వేయించిన పనసకాయ ముక్కలు కూడా వేసి ఒకసారి కలిపి మూత పెట్టి హై ఫ్లేమ్లో పెట్టాలండి. ఈ కూర ఉడుకుతున్నప్పుడు మంట తగ్గించేయాలి, అంటే సిమ్లో పెట్టాలి. చూడండి ఎలా కనిపిస్తుందో, పనసకాయ కూర రెడీ అయిపోతుంది అనమాట. గరిటతో ఒక ముక్కను తీసుకుని మనం చేత్తో నొక్కి చూస్తే పనసకాయ కూర అయిపోయిందో లేదో తెలిసిపోతుంది. మంచి సువాసన వస్తుందండి, హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు కూర ఉడికిపోయింది. దీంట్లో కొత్తిమీర వేస్తున్నానండి. ఇందాక కొంచెం ఉల్లిపాయ ముక్కలు వేయించినప్పుడు వేసాను కదా, ఇప్పుడు దించే ముందు కూడా ఈ మంట తగ్గించి పైన కొత్తిమీర చల్లి ఒక రెండు నిమిషాల పాటు అలా వదిలేసాను. అంతేనండి, ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన పనసకాయ ముక్కలతో చేసిన కూర రెడీ అయిపోయిందండి. మీరు ఈ కూరని ఒక్కసారి తింటే అస్సలు వదలరు. అన్నంలోకి చపాతీలోకి అదిరిపోతుందండి, చాలా బాగుంటుంది.
రుచికరమైన పనసకాయ కూర రెడీ అయిపోయిందండి. ఈ కూరని వేడివేడి అన్నంలోనూ చపాతీల్లోనూ తింటే చాలా బాగుంటుందండి. నేను చేసిన పద్ధతిలో చేయండి, కూర చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో చూసిన మీ అందరికీ thanks అండి. Thank you dears.